హాయ్ గాయ్స్, మీ అందరికీ కూడా ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకనేసి అంటే చాలా మంది కంప్యూటర్ వర్క్లు చేయట్లేదు, మగ్గం వర్క్లే చేస్తున్నారు నిహాల్ వాళ్ళు అని చెప్పి చెప్పుకుంటున్నారు కదండి. అసలు నేను 4 ఇయర్స్ నుంచి నేను కంప్యూటర్ వర్క్లు అనేవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా అలవాటు చేసిందే నేను అనమాట. అలాంటిది నేను ఎందుకు మానేస్తానండి. మెషిన్ ఎంబ్రాయిడరీ అయితే చేస్తున్నాను. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా వస్తాయి కదండి, దానివల్ల అయితే గ్యాప్ వచ్చింది. కాకపోతే నేను ప్రతి ఒక్క వర్క్ కూడా చేస్తున్నాను, మగ్గం కాడి నుంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, అలాగే మిషన్ వర్క్ అనమాట, ప్యాటర్న్ బ్లౌజెస్ ప్రతిదీ కూడా స్టిచ్ చేయిస్తానండి. ఇప్పుడు నేను మీకు కంప్యూటర్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది నా షాప్ లో స్టిచ్ చేసింది అనమాట. ఇది శారీ కలర్ వచ్చేసరికి పింక్ అండి, పింక్ గోల్డ్ జెరీ అనమాట. అయితే మీకు థ్రెడ్ అనేది ఎక్కడ యూజ్ చేయలేదండి, జరీ తోటే వచ్చిందనమాట. ఇలా ఈ వర్క్ లో ప్రతి వర్క్ కూడా ఇలాగే స్టార్ట్ అవుతుందండి. మీరు ఎవరైనా చేయించుకోవాలనేసి అనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, 9849964645కి. కాస్ట్ వచ్చి 400 నుంచి కూడా స్టార్ట్ చేశాను అనమాట. 400 నుంచి నేను తక్కువగానే వర్క్లు అనేవి.